హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కాళీ తెలంగాణలోని భూపాలపల్లి దగ్గర ఉన్నటువంటి కాళేశ్వరం పుష్కరాలకి బయలుదేరామండి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము బస్ ఎక్కాము. మార్నింగ్ మేము కాళేశ్వరం చేరేసరికి నాలుగు పావు అయింది, మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్ అయింది. ఇక అక్కడ అప్పటికి ఇంకా ఫ్రీ బస్సులు కానీ ఏమీ లేవన్నమాట, అంటే ఆ సమయంలో. కాబట్టి ఆటోలు కూడా ఏం రావట్లేదు. అందుకని మా బస్సులో ఎక్కిన వాళ్ళమందరం నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట సరస్వతి ఘాట్ దగ్గరికి. ఆ చీకట్లోనే అలాగే ఇంకా ఆటోలు ఆటోల కోసం వెయిట్ చేస్తే మళ్ళీ చాలా లేట్ అవుతుంది అని అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఆ దారమట సరస్వతి ఘాట్కి వచ్చేసామండి మేము. ఇంకా కొంచెం అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయినాము. అయిపోయి నదిలోనికి పుష్కర స్నానం చేయడానికి దిగామన్నమాట. అయితే కాళేశ్వర పుష్కరాలు మేము వెళ్ళడం మూడో రోజు అనమాట ఆ రోజు. అయితే ఈ కాళేశ్వర పుష్కరాల్లో సరస్వతి నది యొక్క ప్రాధాన్యత గురించి అంటే ఎందుకు చెప్పాలి అనుకుంటున్నాము అంటే, సరస్వతీ దే సరస్వతి నది ఇక్కడ ఉంది అని అంటున్నారు కదా, అయితే అంతర్ధానంగా ఉంది అని చెప్తున్నారు అనమాట. మరి ఎందుకు ఉంది అనేది చూద్దాము. అయితే అంటే నేను తీ తెలుసుకున్నటువంటి సమాచారాన్ని మీకు కూడా తెలియాలని చెప్తున్నాను అనమాట. ఈ సరస్వతి నది అనేది ప్రధానంగా మనకి బద్రీనాథ్ దగ్గర మానా అనే ప్రాంతంలో కనిపిస్తుందట. రెండోది త్రివేణి సంగమం, అంటే మన ప్రయాగ ప్రయాగ దగ్గర గంగా యమున నదితో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది ఉంటుంది అని చెప్పారనమాట. ఇంకా సరస్వతి నది పేరుతో బాసరకు సమీపంలో మన తెలంగాణలోనే ఇక్కడ ఇప్పుడు త్రివేణి సంగమం ఉంది. అది ఏమేమి నదులు కలుస్తున్నాయి ఇక్కడ ఈ కాళేశ్వరంలో అంటే ప్రాణహిత నది, గోదావరి నది, సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారనమాట అందరూ. ఇక్కడ విశేషం ఏమనగా బాసర సరస్వతీదేవిని వ్యాస మహర్షి ఉపాసనతోటి ఆవిర్భవించింది అని చెప్పి తెలుస్తున్నారు తెలుస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు ఎలా వచ్చాయి అని అంటే, ఇక్కడ మిథున రాశిలో దేవతల గురువు అయినటువంటి బృహస్పతి ప్రవే అంటే బృహస్పతి ప్రవేశించటం వలన సరస్వతి నదిలో పుష్కరం రావడం జరిగింది అని ఇక్కడ కొంతమంది పెద్దలు చెప్పగా నేను విన్నాను. అందుకని అది కూడా చెప్పాను అనమాట. అంతేకాకుండా ఈ సరస్వతి అంటే వ్యాస మహర్షి విఘ్నేశ్వరుడు ఇద్దరు కూర్చొని వాళ్ళు మహాభారత కావ్యాన్ని రాస్తున్నారన్నమాట. అయితే రాస్తున్నప్పుడు అక్కడ సరస్వతీ నది శబ్దము చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ వ్యాస మహర్షిగా చెప్పేటటువంటి విషయాలు విఘ్నేశ్వరునికి వినిపించడం లేదట. ఎందుకు? ఆ సరస్వతీ నదీదేవి అంటే ఆ సరస్వతీ నది శబ్దం వల్ల. అయితే చాలా తగ్గి అంటే వ్యాస మహర్షి చెప్పారట, నీ శబ్దాన్ని తగ్గించు తల్లి అని. కానీ సరస్వతీదేవి వినలేదట. అయితే సరస్వతి అంటే ఆ పై భాగంలో ఉన్నటువంటి ఆ పై భాగం నుంచి వస్తున్నటువంటి సరస్వతీదేవి అంటే సరస్వతీ నది అలా కిందకి వస్తూ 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 ఈ వ్యాస మహర్షి ఆ విఘ్నేశ్వరుడు కూర్చున్నటువంటి ప్రాంతంలోకి వచ్చేసరికి శబ్దం అనేది తగ్గిపోతుంది. అంటే ఇంకా ఆయన ఎంతకీ వినకపోయేసరికి సరస్వతీ నదిని వ్యాస మహర్షి మందలించడం జరిగిందనమాట. అంటే శపించడం జరిగిందనమాట. నీవు అంతర్వాహినిగా ఈ నది ఈ రెండు నదుల కింద అంతర్వాహినిగా ప్ర అంటే అంతర్వాహినిగా ప్రవహించు అని చెప్పి ఆయన శపించడం జరిగిందంట. ఆ రోజు నుంచి సరస్వతీ నది అంతర్వాహినిగానే ఈ రెండు నదుల కింద ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ కాళేశ్వరం దగ్గర ఈ మూడు నదులు ఉన్నాయి అని చెప్తూ ఉంటారన్నమాట. ప్రాణహిత నది, ఇంకా గోదావరి నది, ఈ సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెప్తున్నారంట. ఇవంతా కూడా నేను ఇలా అన్ని చ వాటిల్లో విన్న విన్న సమాచారాన్ని తెలుసుకొని అందులో కొంత నిజం ఉండొచ్చు అని నేను కూడా చెప్తున్నాను అన్నమాట. మనం ఏది కూడా చూడలేం కదా ప్రత్యక్షంగా, ఎవరైనా పెద్దలు చెప్పిన వాటిని వాటిని మనము వింటామన్నమాట. ఆ విధంగా నేను విన్న దానిని సమాచారాన్ని మీకు అందించడం జరిగింది. ఏదైనా నేను చెప్పిన దాంట్లో తప్పు ఏదైనా ఉంటే మాత్రం క్షమించండి. అంతేకాకుండా ఇక్కడ ఈ పుష్కర స్నానం అయిపోయిన తర్వాత మేము పైన సరస్వతి ఘాట్ దగ్గరనే పైన సరస్వతి విగ్రహం ఉందన్నమాట. అంటే ఫస్ట్ ఇక్కడ పుష్కర స్నానం అయిపోగానే నది ఒడ్డుకి చాలా విగ్రహాలు ఉన్నాయి. నాగ విగ్రహాలు ఉన్నాయి, శివుడి విగ్రహాలు ఉన్నాయి, అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం దగ్గర తాము తెచ్చిన పూజా సామాగ్రితో అక్కడ దీపాలు పెట్టి కొబ్బరికాయ కొడుతున్నారు. అంతేకాకుండా నదిలో కూడా పసుపు కుంకుమ దీపము వదులుతున్నారనమాట. మేము కూడా అవి చేసాము. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసాము. దాని తర్వాత అక్కడ నదిలో కూడా దీపం వదలడం జరిగిందనమాట. తర్వాత అక్కడి నుంచి మేము సరస్వతి విగ్రహం దగ్గరికి వెళ్ళాము. అక్కడ సరస్వతి అమ్మవారిని దర్శించుకొని ఆ చుట్టూ పక్కల ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలను కూడా దర్శించుకొని ముక్తీశ్వరాలయానికి వెళ్ళాము. అయితే ఈ ముక్తీశ్వరాలయంలో ఉన్నటువంటి ప్రాధాన్యత అంటే ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఇది కూడా నేను విన్న కథనమే. అక్కడ యము అంటే యమలింగము అంటే యముడు శివుణ్ణి ఆరాధించాడట. అయితే ఆ శివుడి లింగం పక్కకే యముడి లింగం కూడా ఉంది అని అన్నారు. కథ విన్నాను కానీ అంతగా గుర్తుకు రా రావడం లేదు, అందుకే నేను ఆ కథని చెప్పలేకపోతున్నాను. అయితే ఆ రెండు లింగాలకి పైన నీటి ద్వారా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట, రెండు చెంబులలో నుంచి. అయితే ఆ నీటి ద్వారా ఎంత నీరు పోసినా కానీ ఆ నీరు కాలువలు నిండదట, కిందకి కారిన తర్వాత కాలువల్లో నిండదట. అది ఎంత నీరు పోసినా అక్కడ ఇంకిపోతూ ఉంటుందన్నమాట. అదొకటి ప్రాధాన్యత ఉన్నది అని విన్నాను. అంతేకాకుండా ఇక్కడ ఈ ముక్తేశ్వరాలయంలో ఈ విధంగా ముక్తేశ్వరాలయంలో యమలింగము మరియు లింగ శివుడు లింగ రూపంలో, యముడు శివుడు రెండు లింగ రూపంలో, ఇద్దరు రెండు లింగ రూపాల్లో అక్కడ మనకి దర్శనము ఇస్తూ ఉంటారు అన్నమాట. గుడి ప్రాంగణం అయితే చాలా బాగుంది. చూడండి, మేము ఘాట్ నుంచి వచ్చేసినాము. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం అన్నమాట, ముక్తేశ్వరాలయానికి వెళ్తున్నాం అన్నమాట. అక్కడక్కడ అంటే మేము పొద్దున మొత్తం దర్శనం అయిపోయేసరికి ఆరున్నర ఏడు కల్లా మేము బయటకు వచ్చేసాము. దాని తర్వాత ఇక్కడి నుంచి మేము మళ్ళీ ముక్తేశ్వర ఆలయానికి బయలుదేరాము. అక్కడ ముక్తేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకొని మళ్ళీ మేము కొండగట్టు కూడా దర్శించి అక్కడ ఆంజనేయ అంజన్న అంటారు ఆంజనేయ స్వామిని, ఆ దర్శనం కూడా అంజన్న దర్శనం కూడా చేసుకుని మేము బయలుదేరడం జరిగిందనమాట. అయితే ఈ వీడియోలో చివరిలో స్కిప్ చేయకుండా చూసినట్లయితే చివరిలో మీకు ముక్తేశ్వరాలయంలో ఆలయ ప్రాంగణము మరియు రెండు లింగాలు ఉన్నాయని చెప్పాను కదా, శివుడు మరియు యముడు లింగ రూపంలో మనకి దర్శనమిస్తారు అని చెప్పాను కదా, వాటి చిత్రపటాలు కూడా మీకు చూపించడం జరుగుతుందన్నమాట. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూస్తారని అనుకుంటున్నా. ఒకవేళ నేను ఈ వీడియోలో కనుక ఏదైనా తప్పులు దొరికినట్లయితే క్షమించండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు. ఇది కాళేశ్వరంలో హారతి అన్నమాట, గోదావరి హారతి అంటే త్రివేణి సంగమం హారతి అన్నమాట, నదీ హారతి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సేమ్ మనకి ప్రయాగలో గంగా హారతి ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా ఇవ్వడం జరిగింది.
అయితే మేము రాత్రి స్టే చేయలేదు. మరి ఇది ఎలా వచ్చిందంటే మా స్నేహితురాలు కూడా వెళ్ళడం జరిగిందనమాట. వాళ్ళు స్టే అక్కడ చేయడం జరిగింది నైటు. వాళ్ళు ఈ వీడియో తీయడం వల్ల నేను దాన్ని ఇందులో పొందుపరచడం జరిగిందనమాట. నేను కూడా అబ్బా ఇంత అంటే స్టే చేసి ఉంటే బాగుండేది కదా అక్కడే నైట్ అని అనిపించింది అది చూసిన తర్వాత. చూడడానికి కన్నులు విందుగా ఉంది. ఎంతసేపు అక్కడ కూర్చున్నా కానీ సమయం అనేది మనకి తెలియడం లేదు. ఇది ముక్తీశ్వరాలయం అన్నమాట. ఇది సరస్వతి ఘాట్కి వెళ్ళేది. నేను ఇందాక పెట్టడం అటు ఇటు అయింది. ఇవి ముక్తేశ్వర ఆలయంలో ఉన్నటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి శివుడు, పరమ అదేంది యముడు అన్నమాట.